నమస్తే, నా పేరు తన్నీరు శ్రీనివాసులు, AP01NEWS. మరి మీరు చూస్తున్నటువంటి ప్రాంతం అరుంధతి నగర్. ఇది అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని గుత్తికి వెళ్ళే మార్గంలో ఉన్నటువంటి అరుంధతి నగర్. చూడండి ఎలా ఉందో. ఒకవైపు మట్టి రోడ్డు, మరోవైపు ఇరువైపులా కంప చెట్లు. మరి ఎప్పుడు ఏ ప్రమాదం సంభవిస్తుందో తెలియనిటువంటి అయోమయ పరిస్థితులు. ఇదే ప్రాంతం నుండి ద్విచక్ర వాహనాలు, ఆటోలు, లారీలు, అన్ని విధాలమైనటువంటి వాహనాలు రాకపోకలు చేస్తున్నాయి. ఇటువంటి నేపథ్యంలో మరి ఆదర్శ నగర్ ఏర్పాటై కొన్ని తరాలు జరిగినా కానీ ఈ ప్రాంతంలో మాత్రం లింకు రోడ్డును ఏర్పాటు చేయలేకపోవడం వల్ల దళిత వాడ ప్రజలు, అనగా ఈ యొక్క అరుంధతి నగర్లో నివసిస్తున్నటువంటి దళిత వాడ ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ ప్రాంతంలో మరి కనీసం సిమెంట్ రోడ్డు వేయకుండా చెత్తా చెదారాన్ని పట్టణంలో ఉండేదంతా తీసుకొని వచ్చి ఈ ప్రాంతంలో వేయడం వల్ల చాలా ఇబ్బందికరంగా మారిందని దళితవాడ ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాక పట్టణంలోని మురికి నీరు అంతా కూడా ఆదర్శ నగర్, అరుంధతి నగర్కు సంబంధించి మళ్ళీ ఆదర్శ నగర్గా ఉండాల్సింది ఈ అరుంధతి నగర్లో కాలువ ఉండవడం వల్ల మురికి నీటిలోని ప్రజలు నడిచి బయటికి వెళ్లాల్సి వస్తోందని, ఇటువంటి సమయంలో రాత్రిపూట చాలా ఇబ్బందులకు గురవుతున్నామని, అధికారులు మాత్రం ఈ ప్రాంతాన్ని ఏ రోజు కూడా సందర్శించిన పాపాన పోలేదని, ఇదే మురికి నీటిలోనే ద్విచక్ర వాహనాలు ప్రమాదవశాత్తు బోల్తాబడిన సంఘటనలు కూడా లేకపోలేదని పలువురు విమర్శిస్తున్నారు. ఇటువంటి నేపథ్యంలో ఇప్పటికైనా మున్సిపాలిటీ అధికారులు ఈ ప్రాంతాన్ని, అనగా అరుంధతి నగర్ బోర్డు వేసిన ప్రాంతం నుంచి కాలనీ ఉన్న ప్రాంతం మధ్య పరిశీలిస్తే ఈ స్థితిగతులు అర్థమవుతాయని, మరి ఇప్పటికైనా ఈ మధ్య సీసీ రోడ్డు నిర్మించి ప్రజల్ని ఆదుకోవాలని, లేని పక్షంలో కొంతమేర మరి వాయు కాలుష్యము, చెత్త చెదారం కాలుష్యం వల్ల వ్యాధులు ప్రమాదం వల్ల జరిగే అవకాశాలు ఉన్నాయని వారు వాపోతున్నారు. ఏది ఏమైనా కానీ మరి అరుంధతి నగర్ ప్రవేశ మార్గంపై అధికారులు చేస్తున్నటువంటి నిర్లక్ష్యం సబబు కాదని, ప్రజా సంక్షేమం దృష్ట్యా మరి వెంటనే సీసీ రోడ్డు ఏర్పాటు చేయాలని, అదేవిధంగా కాలనీ ముందు ఏర్పడినటువంటి మురికి నీటి గుంతను ఇక్కడ ఒక చిన్న బ్రిడ్జి ఏర్పాటు చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని కాలనీ వాసులు డిమాండ్ చేస్తున్నారు. మరి ఇప్పటికైనా సంబంధిత అధికారులు చర్యలు తీసుకుంటారా అని వారు ప్రశ్నిస్తున్నారు.